నమస్తే, welcome to Janmabhoomi media. ఇది తెలుగు తమ్ముళ్ళ గలం. నేను మీ జన్మభూమి నవీన్ కుమార్. ఈరోజు తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి bhuvanagiri పార్లమెంటు నాయకులు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి రేగు బీరప్ప గారి దగ్గర ఉన్నాం మనం. వారిని అడిగి ఏం జరుగుతూ ఉంది పార్టీలో, bhuvanagiri నియోజకవర్గానికి సంబంధించి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి కార్యాచరణతోటి వారు ముందుకెళ్తారనేటువంటి విషయాల గురించి బీరప్ప గారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే అన్న.
నమస్తే నాన్నగారు.
అన్నగారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఉమ్. ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారికి మంచి భారీ విజయాన్ని ఆంధ్ర ప్రజలందరూ నూట ముప్పై నాలుగు సీట్లతోటి భారీ విజయాన్ని అందించారు.
అవునన్నా.
చాలా ఆంధ్ర ప్రజలు చాలా మంచి ప్రభుత్వాన్ని నెలకొల్పడానికి చాలా కృషి చేశారు. దాంట్లో మంచి ఆ, విజయాన్ని అందించినారు అని చెప్పుకోవచ్చు మనం.
అన్నగారు, చంద్రబాబు నాయుడు గారు అంటే విజన్ విజన్ ఒక విజనరీ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధికి సూచికగా పరిగణిస్తారు.
ఉమ్.
అటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రెండు నెలలనే అమరావతిని, పోలవరాన్ని పరుగులెత్తిస్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు బాబు గారి విజనరీ నాయకత్వాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
బాబు గారికి మనము ఎప్పుడు ముందు ముందే ఆయన ప్రణాళిక చేసి పెట్టి రెడీగా ఉంచుకుంటాడు. గవర్నమెంట్ రాగానే మనం ఏంటంటే పోలవరం ఇంతకుముందు కాపు చేశారు వైఎస్ జగన్ వచ్చిన తర్వాత.
అన్న
అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిందే అదే ఉన్నది, తర్వాత మళ్ళీ ఏం చేయలేదు. దాన్ని మన బాబు గారు మంచి తొందరగా ప్రాజెక్టు కట్టి ప్రజలకు తీసుకు ప్రజలకు తీసుకురావాలన్న ఆలోచనతోటి దాన్ని ఫాస్ట్గా వర్క్ చేయడం జరుగుతున్నది. అమరావతిని కూడా మన జగన్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసి అంతా అల్లకల్లోలం చేసి వదిలేసినాడు.
అవును,
బాబు గారు దాన్ని అంతకుముందు కూడా అమరావతి కోసం కృషి చేసి మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల అది అక్కడికే అయిపోయింది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి, మంచి అభివృద్ధి చేయాలని, ప్రపంచంలో మంచి డెవలప్ చేయాలని, రాజధాని చేయాలని మీద దానికి కృషి చేస్తున్నాడు.
రాజధాని ఇవ్వాలని. అన్న, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో క్రియాశీలకంగా వ్యవహరించి ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను నిర్ణయించినటువంటి వ్యక్తి. నేటి తరానికి బాబు గారి యొక్క విజనరీ అనేది తెలియదు. ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అక్కడ విజయాన్ని ప్లస్ కేంద్రంలో ఎన్డీఏలో భాగస్వామిగా ఇక్కడ ఏపీ ప్రజలు మంచి తీర్పునిచ్చారు. ఇప్పుడు కూడా పూర్వంలాగానే బాబు గారు మంచి చట్టం తిప్పుతూ ఉన్నారు కేంద్రంలో. అయితే ఏపీకి ఏది కావాలనో అది సాధించుకునేటట్టు ఇప్పుడు బాబు గారి యొక్క విజన్ అనేది మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి నేటి యువతరానికి అర్థమయ్యే విధంగా ఉంది. మీరు ఒక బాబు గారి శిష్యునిగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నటువంటి ఒక కరుడు కట్టిన కార్యకర్తగా మీరు ఏ విధంగా చూస్తున్నారు?
బాబు గారు కేంద్రంలో ఇప్పుడు పదహారు సీట్లతోటి మంచి మెజార్టీతోటి ఉన్నది. మోడీ దగ్గర కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్.
అవును.
దాంట్లో భాగంగా ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారి గారికి విమానయాన పౌర శాఖ ఇచ్చినారు.
అవును,
మళ్ళా చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు సహాయ మంత్రి ఇచ్చి మంచి యువతను తీసుకొచ్చి మంచి ప్రణాళికతోటి పోవడానికి ఆయన ఒక ప్లాన్ సిద్ధంగా చేసుకున్నారని చెప్పుకోవచ్చు మనం.
సహాయ మంత్రి ఇచ్చినారు. అన్న
దాంట్లో భాగంగానే ఇప్పుడు కేంద్రంలో కూడా మంచి పొజిషన్, సెకండ్ పొజిషన్లో మనమే ఉన్నాం. ఇప్పుడు ఇండియాలో అన్ని పార్టీలలో బీజేపీ తర్వాత తెలుగుదేశం పార్టీ ఉన్నది.
అవును
మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏదన్నా డెవలప్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్నది. ఇప్పుడు బాబు గారి విజన్ కూడా అలాగే ఉంటుంది.
అన్నగారు, ఇప్పుడు బాబు గారు ఏమంటున్నారంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల నుంచి యువతకే అధిక ప్రాధాన్యత అనుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కూడా శ్రీనివాస్ యాదవ్ గారిని నియమించడం ఏ విధంగా చూస్తున్నారు మీరు?
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనము శ్రీనివాస్ యాదవ్ గారు కొంచెం బీసీ నుంచి తీసుకురావడానికి, వెనుకబడిన కులాల నుంచి తీసుకురావడానికి బాగుంటుందనే ఆలోచనతోటి శ్రీనివాస్ యాదవ్ గారిని రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అన్ ఇప్పుడు ఇంతకుముందుకు ఏంటంటే వేరే అందరికి ఇచ్చినాడు, మన దాంట్లో బీసీ వర్గానికి కానీ యాదవ్ కులానికి కానీ ఇప్పుడు ఇచ్చి మంచి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోటి ఆయన చేసిన అని చెప్పవచ్చు మనం.
అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీగా ఇట్లా జనాలలో మంచి పేరు ఉన్నది, దాన్ని మళ్ళీ
బీసీలో అవును పార్టీ మంచి పేరు మళ్ళీ అదే రికవర్ చేస్తుంది.
అన్నగారు లోకేష్ గారి గురించి చెప్పాలంటే మీరు ఏమి చెప్తారు?
లోకేష్ గారు యువగళం పాత్రలో బాగా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. యువగళం పా పాదయాత్ర చేయడం వల్ల పార్టీ అధికారం రావడానికి చాలా విజయాన్ని అందించిందని చెప్పొచ్చు.
అన్న
యువగళంలో మొత్తం రాష్ట్రం మొత్తం పర్యటించి అందరి నాయకులతోటి కలుపుకొని పోవడము, యువతతోటి కూడా సపరేట్ సపరేట్గా మీటింగ్లు పెట్టి వాళ్ళతోటి మాట్లాడడం, వాళ్ళ సమస్యలు కూడా అడిగి తెలుసుకోవడము, వాళ్ళకి ఎక్కడెక్కడ ఏమేమి కావాలి, ఎవరైనా సమస్యలు ఇస్తే తీసుకొని వీటిని ముందుకు తీసుకోవడానికి యువగళం పాదయాత్ర గవర్నమెంట్ ఫామ్ కావడానికి చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు మనం.
కార్యక్రమం అన్న, లోకేష్ గారిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక రకంగా ఎంత అవహేళన చేయాలనో అంత అవహేళన చేసిండు. అటువంటి లోకేష్ గారు ఈరోజు భవిష్యత్తు నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి మీరు అంగీకరిస్తారా లోకేష్ గారిని?
తప్పకుండా. ఎందుకంటే మంగళగిరిలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవని చోట పోటీ చేసి గతంలో ఓడిపోవడం జరిగింది.
అవును.
మళ్ళా అదే సీటు కావాలని చెప్పేసి అక్కడ అన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ గవర్నమెంట్ లేనప్పుడు కూడా ఆయన సొంతంగా నిధులతోటి వాళ్ళకి కావాల్సిన వనరులు సమకూర్చి దాంతో మళ్ళీ అక్కడ మనం నిలబడాలని ధైర్యంతో అక్కడ నిలబడి మళ్ళీ గెలవడం జరిగింది. బాబు గారు కూడా మనకు తెలిసిన సమాచారం మేరకు బాబు గారు కూడా ఇక్కడ వద్దు వేరే సీట్ తీసుకోమన్నా కూడా గట్టిగా కూర్చొని లోకేష్ మళ్ళీ అదే సీట్ నుంచి ప్రయత్నం చేసి ఖచ్చితంగా గెలవాలనే ఆలోచనతోటి గట్టి దృఢ కల్పంతో అక్కడ ఉండి ఆ సీట్ సాధించడం జరిగింది. అక్కడ ప్రజలకు కూడా మంచి కావాల్సిన దాని మీద బాగా వసతులు కల్పించి బాగా ప్రజలకి వెళ్ళిపోవడం జరిగింది.
వసతులు ప్రజలకు అందుబాటులో ఉండడం. అన్నగారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఏం చెప్తారన్న?
జగన్మోహన్ రెడ్డి గురించి అంటే పెద్ద సైకో అని చెప్పుకోవచ్చు మనం.
అన్న
ఆయన చేసేదంతా వన్ సైడు. వాళ్ళ క్యాబినెట్ మంత్రులు కూడా అంత రౌడీలకు గుండాలకు ఇచ్చి tdp కార్యకర్త అంటూని సావు కొట్టడము, దెబ్బలు కొట్టడము, ఎక్కడ పోటీ చేయకుండా వన్ సైడ్గా ఉండాలన్న ఆలోచనతో ముందుకు పోవడము, ఆయన ప్రజలంతా విసిగిపోయి గవర్నమెంట్ ఉంటే ఇబ్బంది అవుతుంది, తెలుగుదేశం తెలుగుదేశం వస్తే బాగుంటుంది అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టి ఆయనకు ఒక పది సీట్లు పదకొండు సీట్లు ఇచ్చేసి ఇక నువ్వు ఓరని ఆయన అన్నట్టు చెప్పినట్టు చేసి ఆయనకు ఒక మంచి బుద్ధి చెప్పారు.
అవును. అన్న, మన తెలంగాణ రాజకీయాల్లోకి వస్తే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి ఒక ఎంపీ సీటు ఒక ఎంపీ సీటు కూడా రాకుండా కొన్ని కొన్ని ప్రదేశాల్లో డిపాజిట్లు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఏ విధంగా చూస్తారు మీరు?
అక్కడ జగన్ గారి లెక్కనే ఇక్కడ కూడా మన తెలంగాణకు వస్తే కేసీఆర్ చేసిన అరాచకాలు అంతా ఇంత లేవు. వాళ్ళు ఎక్కడ చూసినా దోసుకోవడం దాచుకోవడమే, వేల ఎకరాలు సంపాదించుకోవడం చేసారు, ఎక్కడ ఏం అభివృద్ధి చేయలేదు.
అన్న
దాంట్లో భాగంగా ప్రజలు కూడా విసుగు చెందారు. పది సంవత్సరాల పాలనలో చూసినాయి తెలంగాణ మీద పోరాటం చేసిన వాళ్ళు కాకుండా ఆ పార్టీ నుంచి గుంజుకోవడం, ఈ పార్టీ నుంచి గుంజుకునే దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి ప్రజలని మర్చిపోయారు వాళ్ళు అసలు. దాంట్లో వాళ్ళు ఓట్లు డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోవడం జరిగింది.
ఇప్పుడు అన్న, ఇక్కడ అటు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ పరాజయం పాలైనా కూడా కేసీఆర్కు కేటీఆర్కు అహంకారపూరితమైనటువంటి వాతావరణం తగ్గిందని మీరు అనుకుంటున్నారా? అహంకారం అనేది తగ్గింది అనుకుంటున్నారా మీరు?
ఈ కేటీఆర్కి అయితే తగ్గలేదు నాకు తెలిసి. ఆ అహంకార పోకడలే కొంచెం ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళు కూడా పార్టీ ఇంతకుముందుగా మన tdp నుంచి గుంజుకున్నారు, అక్కడ కాంగ్రెస్ నుంచి గుంజుకున్నారు.
అవును
ఇప్పుడు వాళ్ళు కూడా అదే పార్టీ చేంజ్ అయ్యి వాళ్ళు వేరే పార్టీలో పోవడం జరుగుతుంది. వాళ్ళు వన్ సైడ్ నిర్ణయాల వల్ల అక్కడ ఉన్న నాయకులు కూడా వాళ్ళ మాటలు ఇప్పుడు వినలేని పరిస్థితులు. వాళ్ళకి అపాయింట్మెంట్లు కూడా ఇవ్వాలి గతంలో వాళ్ళకి సీఎం ఉన్నప్పుడు కానీ కేసీఆర్ అపాయి ఒక ఎమ్మెల్యేకి అపాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రజలకు ఏం చేస్తారు వాళ్ళు?
అవును.
ఆ ఆలోచనతోటి ప్రజలు విసుగు చెందిరు, అక్కడ ఎమ్మెల్యేలు విసుగు చెందిరు, వాళ్ళు కూడా అక్కడ జీర్ణించుకోలేకపోతారు.
అన్న, ఏదైతే ఈ యొక్క వారం పది రోజుల నుంచి వస్తున్నటువంటి ప్రధాన వార్త ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు అనేటువంటి వార్త చక్కర్లు కొడతా ఉంది. అది ఎంతవరకు నిజం అనుకుంటున్నారు?
అది నిజమై ఉండొచ్చు. ఎందుకంటే అలా కూతురు లిక్కర్ స్కామ్లో ఇప్పుడు దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి తీహార్ జైల్లో ఉన్నది.
అవును
ఇప్పుడు ఆమెను ఇడిపియాలంటే వీళ్ళు పోయి ఆడ కాళ్ళ బేరం చేయాల్సిందే. అందులో విలీనం చేసినా వీళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు వీళ్ళు చేసిన స్కామ్లకి ఇక మోడీ గారు ఏమైనా చేస్తారని ఆలోచనతో అక్కడ పోయి ఇంతకుముందుకే కాంగ్రెస్ కాళ్ళు మొక్కిండు, తెలంగాణ తెచ్చిండు, విలీనం చేస్తాడని అక్కడ దెబ్బ కొట్టిండు.
అన్న, అవును.
ఇప్పుడు మోడీ గారి దగ్గర పోయిండు, మరి ఏం చేస్తారో తెలియదు. విలీనం చేసే ఆలోచన ఉన్నట్టే అనిపిస్తున్నది.
అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైనటువంటి కార్యాచరణ ఉండబోతుంది అనుకుంటున్నారు?
భవిష్యత్తులో నాకు తెలిసి టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా తాళాలు వేసుకొని ఎవరింటికి వాళ్ళు పోవాల్సింది. నాకు తెలిసి కేసీఆర్, కేటీఆర్, కే కవిత కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంతా ఖతమైపోతుంది నాకు తెలిసి. ఇక మళ్ళీ గతంలో మళ్ళీ ఫ్యూచర్లో అయితే టీఆర్ఎస్కి అవకాశాలు లేవని అనిపిస్తుంది.
ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మూసేపియాలని, తాళం వేయాలని తండ్రి కొడుకులు పన్నాగం పన్నారు. ఈరోజు అదే పరిస్థితి వాళ్ళ పార్టీకి వచ్చింది.
అంటే ఇప్పుడు
తను తవ్వుకున్నటువంటి గోతిలో తనే పడ్డట్టు అనుకోవచ్చు అంటారా?
అది వాస్తవం. ఎందుకంటే ఏదైనా మనం జల్దీ ఎదగాలి, ఒకరిని తొక్కాలని ఆలోచన ఉన్నప్పుడు అది ఎప్పుడైనా మనల్ని కూడా ఒకసారి తొక్కి తొక్కుతారని అనుకోవాల్సింది. వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రౌడ్ తోటి వెళ్ళిపోవడం జరిగింది. మన దానికి తాళం వేస్తున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళు వేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనకు వాడేస్తున్నాడు కానీ మనకి వేయలేకపోయిండు. ఇప్పుడు ఆయన తాళం ఆయన వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఒకడు ఉండే పరిస్థితి లేదు, ఉన్న ఎమ్మెల్యేలు కూడా వినే పరిస్థితి లేదు. ఏ పార్టీలకు ఆ పార్టీలో వాళ్ళని ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు చేసిన స్కామ్లు బయటపడకుండా ఉండాలంటే ఏదైనా గవర్నమెంట్ ఉన్న దాంట్లో పోతే వాళ్ళకి ఈ స్కామ్లు అనేది బయటపడే ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు తాళం వేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళే మనం వేయాల్సిన పని లేదు, మనం కూడా పుంజుకునే అవకాశం ఉంది మనకి. ఇప్పుడు
అన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపుల మీద ఒక భారతీయ పౌరునిగా మీ అభిప్రాయం ఏందన్న? అంటే ఈ పార్టీ ఫిరాయింపులు ఒక పార్టీలోకి గెలిచి ఒక పార్టీలోకి పోవడము, ఈ రాజకీయ నాయకులందరూ వ్యక్తిగత దూషణలకు దిగి అసలు సభ్య సమాజానికి ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు? ఇక్కడ మొన్న చూసుకుంటే సాక్షాత్తు అసెంబ్లీలో ఒక శాసనసభ్యుడు అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా అసెంబ్లీలో మాట్లాడాడు. ఏ విధంగా చూస్తారు? మనం అసెంబ్లీని చూసి నేర్చుకోవాల్సినటువంటి మన పౌరులను కూడా ఎట్లా చూడాలి అసలు దాన్ని, ఆ అంశాన్ని మీరు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, భారతీయ పౌరునిగా ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మనం ఓట్లేసి గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మన డెవలప్మెంట్ గురించి, ఊర్లలో ఏం చేయాలి ఏందనేది, లేదంటే రాష్ట్రానికి ఏం కావాలి అనేది మాట్లాడుకోవాలి. ఒక ప్రణాళిక ఉండాలి. వీళ్ళు పోయి బయట కానీ మనం మామూలుగా కొట్టుకున్నట్టు వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడము, వీని మీద వాడు చెప్పడం, వాని మీద వీడు, చిల్లర రాజకీయం అయిపోయింది అది. ఒక ఎమ్మెల్యేకి తగ్గ స్థాయిలో వాళ్ళు అసెంబ్లీలో పా పాటించడం లేదు. దాన్ని మార్చుకొని హుందాగా ఉంటే బాగుంటుంది.
అన్న, ఒక సామాన్య ప్రజలుగా మనం, ఒక మధ్యతరగతి, బిలో మధ్యతరగతి పౌరులమైన మనము ఒక శాసనసభ లేదా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేయాలంటే కోట్లతోటి కూడుకున్నటువంటి వ్యాపారం అయిపోయింది. ఒక భారతీయ పౌరునిగా ప్రతి ఒక్క పౌరునికి ఒక పొలిటికల్గా కొంచెం దిగాలి, పొలిటికల్ లీడర్గా ఎదగాలనుకునేటటువంటి ప్రతి పౌరుని యొక్క గోలు అసెంబ్లీలో లేదా పార్లమెంట్లో అడుగు పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో వస్తాం. బట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలు ఏదైతే ఆర్థికపరమైనటువంటి రాజకీయాలుగా మారి పైసలు ఉంటేనే పోటీ చేసేటటువంటి పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. ఒక భారతీయ పౌరునిగా మీ ఆవేదన మీ ఆవేదన ఏం ఉంటుందన్న?
గతంలో చూసుకున్నట్టయితే మన ఎన్టీఆర్ వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేసి చిన్న నాయకు నుంచి తీసుకొని ఎమ్మెల్యే చేయడము, మినిస్టర్లు చేయడం మంచి స్థాయి తీసుకొచ్చిండు.
అవును.
తెలంగాణ వచ్చిన తర్వాత మన కేసీఆర్ ఏం చేసిండంటే పైసలతోటి కొనే ప్రయత్నం చేసిండు ప్రతి ఒక్కరిని, ఒక సర్పంచ్ కింద, ఎంపీసీ కింద అని చెప్పేసి.
అవును.
డైరెక్ట్ ఎమ్మెల్యే ఎక్కడో ఉన్నాడు, అతనికి ఏం రాజకీయ అనుభవం లేకపోయినా సరే పైసలు ఉంటే ఉన్నోని తీసుకొచ్చి ఓ యాభై కోట్లు ఆయన తీసుకు వంద కోట్లు ఆయన తీసుకొని, యాభై కోట్లు ఈయన తీసుకొని అక్కడ ఇక్కడ చేసి పైసలతోటి రాజకీయం చేయడం వాళ్ళు మొదలుపెట్టి ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది. ఆ పరిస్థితి కాకుండా మళ్ళీ పూర్వం ఎట్లా ఉండేనో ఎన్టీఆర్ ఉన్నప్పుడు గవర్నమెంట్లో పైసలు లేకుండా నిలబడి మనలాంటి వాళ్ళు నిలబడాలని దా స్థాయికి రావాలంటే పైసల రాజకీయం పోవాలి.
అన్న
ఒక సాధారణ వ్యక్తి కూడా ఎమ్మెల్యే కావాలనేది నిరూపించుకోవాలి. అంటే పైసలతో ఓటు వేసుకోవడము, పైసలు ఇచ్చి పంచుకోవడం, పంచి ఓటు కింద అంత అని పెట్టి అలాంటి సాంప్రదాయం పోవాలని నా ఉద్దేశం.
అన్న, తెలంగాణ తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే నేటికి కూడా బాబు గారు తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ప్రకటించకపోవడానికి గల ప్రధాన కారణం ఏమై ఉండవచ్చు?
మనం గతంలో చూసుకున్నట్టే కాసాని జ్ఞానేశ్వరును పార్టీ మారి టీఆర్ఎస్లో పోవడము ఏంటంటే మళ్ళీ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా మంచి ఆలోచనతోటి ఎవరిని తీసుకుంటే బాగుంటుంది, ఎవరైతే డెవలప్మెంట్ చేయగలుగుతారు అలాంటి వ్యక్తిని చూడాలన్న ఆలోచనలో కొంచెం అక్కడ ఎలక్షన్లు ఉండడం కొంత అప్పుడు కొన్ని అనివార్య కారణాలు కొంత లేట్ జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది, కొంచెం బిజీలో ఉన్నాడు బాబు గారు కూడా. ఆయన ఫ్రీ అయిన వెంటనే మనకు నిన్న మొన్న ఏంటంటే ఆషాఢ మాసం అనేది కొంచెం ఉండడం వల్ల లేట్ చేసినాడు. ఇప్పుడు వచ్చే గత అటు ఇటు పది పదిహేను రోజులు వన్ మంత్ లోపల వ్యక్తిని అనౌన్స్ చేసే ఆలోచనలో ఉన్నారు. దానికోసం కొంచెం లేట్ అయిందని అనుకుంటున్నాను.
బీరప్ప గారు, ఏదైతే తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ప్రాంతీయవాదాన్ని ముందు పెట్టుకొని మళ్ళీ ఇక్కడ ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలకు బీఆర్ఎస్ పార్టీ తెరలేపింది. ఎప్పుడైతే బాబు గారు హైదరాబాద్కు వస్తున్నాడో మళ్ళీ ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు బీఆర్ఎస్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ బాబు గారు ఇక్కడికి వచ్చినంటే తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది, అర్థమైంది. బాబు గారు అక్కడ గెలిచినంటే ఇక్కడ ఆటోమేటిక్గా పెరుగుతుందని వాళ్ళ ఆలోచనతోటి ఇక్కడ ఎంతసేపు చెప్పు తొక్కాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు గతంలో చూసుకున్నా కూడా ఎక్కడైనా ఫ్లెక్స్లు వేసినా వాళ్ళు ఓడవికేటారు, అదే పరిస్థితి.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు టీ బాబు గారు ఇక్కడికి వచ్చిపోవడం వల్ల ఇక్కడ పార్టీ పుంజుకుంటుంది. టీఆర్ఎస్ ఆల్రెడీ ఎంపీ సీట్లు లేవు, ఈ ఉన్న ఒక పది ఇరవై సీట్లలో వాళ్ళు ఆల్రెడీ పది సీట్లు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు. వాళ్ళకు ఇంకో ఇరవై ముప్పై సీట్లు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు కూడా పాత గూటికి ఏమైనా చేరే అవకాశాలు ఉన్నాయని వాళ్ళ భయంతో ఈ ప్రాంతీయవాదం, తెలంగాణ మళ్ళీ ఆంధ్రాలో కలుపుతారు, తెలంగాణ ఇది చేస్తారు అది చేస్తారు అని ఏదో లేనిపోలి కళ్ళ కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు వాళ్ళు.
అన్న, మన బాబు గారు హైదరాబాద్కు అక్కడ ఏపీలో గెలిచిన తర్వాత మొదటిసారిగా హైదరాబాద్కు వస్తే T R S social media, B R S social media విషం జిమ్మిందన్న. ఆ సోషల్ మీడియా విషం జిమ్మే దాంట్లో టీ బీఆర్ఎస్ పార్టీ హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బాబు గారు వచ్చి అంత పెద్ద ర్యాలీ తీయడము వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు. అక్కడ ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా పసుపు దళం అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రాణంతో ఇట్లా లేచి వస్తున్నది.
అవును అవును.
ఇప్పుడు కార్యకర్తలు పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయినా కానీ కార్యకర్తలు అంటే వాళ్ళు నాయకులు చిన్న చిన్న నాయకులు ఊర్లలోకించి అలాగే ఉండిపోయారు. వేరే పార్టీలు ఎంత రమ్మని చెప్పినా ఏం చేసినా పోలే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే బాబు గారు అక్కడ గెలవడంతో ఇక్కడ ఉత్సాహం పెరిగిపోయింది. ఇప్పుడు మనకి తెలంగాణ అధ్యక్షుని ప్రకటించడంతో ఏదైనా ముందు కార్యాచరణతో ముందుకెళ్ళే అవకాశం ఉన్నది.
అన్న, ప్రస్తుతానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు ఏడు నెలలు గడిచిపోయింది. ఎట్లా చూస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైనా మార్పు జరిగిందా? తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మార్పు కనిపిస్తా ఉందా మీకు?
ఇప్పుడు వాళ్ళు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మనకు ముందే వాళ్ళు ప్రకటించినారు, అది చేస్తున్నారు. లక్ష వరకు అయింది, లక్షన్నర అయింది. ఇప్పుడు టూ ల్యాక్స్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు చేస్తా అని చెప్పింది కదా. ఇంకా కొంచెం మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడే కదా వాళ్ళు వచ్చినది, చేస్తారేమో అని ఆలోచనలో ఉన్నాం మనం. వాళ్ళు ఏం చేస్తారనేది ఇంకొంచెం వెయిట్ చూడాల్సిన అవసరం ఉన్నది మనకి.
భవిష్యత్తులో ఇక్కడ తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు పోతే పూర్వవైభవం వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఒక మీ తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మీరేమన్నా సూచనలు సలహాలు చేయాలంటే ఏం చేస్తారు?
ఇప్పుడు మనకు కావాల్సింది ఫస్ట్ తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇప్పుడు మా భువనగిరి నియోజకవర్గం ఉన్నది. మా భువనగిరి నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జ్ లేడు. ఇప్పుడు అసెంబ్లీ ఇన్ఛార్జీలను పెట్టి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కొత్త కమిటీలు వేస్తే వాళ్ళతోటి మనము ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతే మనము వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది, మంచి రెస్పాన్స్ కూడా ఉంటుందని నాకు నా అభిప్రాయం.
అన్న, ఇప్పుడు bhuvanagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఏ విధమైనటువంటి కార్యాచరణ ఉందన్న? ఎట్లా అసలు ఏం నడుస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ bhuvanagiri అసెంబ్లీలో? అసలు పార్టీ మనుగడ ఇక్కడ సాధ్యమయ్యేనా? పూర్వవైభవం కోసం ప్రయత్నం చేస్తే పూర్వవైభవం వచ్చేనా?
పూర్వవైభవం తీసుకురావడానికి ఖచ్చితంగా మంచి అవకాశం ఉన్నది. ఎందుకంటే గతంలో నాకు తెలిసి ఉమా మాధవరెడ్డి మాధవరెడ్డి నుంచి హోమ్ మినిస్టర్ చేసిండు, సెకండ్ ప్లేస్లో మంచి అది చేసినాడు, మంచి డెవలప్మెంట్ కూడా చేసిండు ఇక్కడ. తర్వాత మాధవరెడ్డి గారు రెండు సార్లు, మాధవరెడ్డి గారి భార్య రెండు సార్లు చేసినది, ఆమె కూడా ఒకసారి మినిస్టర్ అయింది. తర్వాత టీఆర్ఎస్ రెండు సార్లు వచ్చింది. మనకు ఏడెనిమిది సార్లు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఏడెనిమిది సార్లు గెలవచ్చు మన దగ్గర tdp. ఖచ్చితంగా మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి ఛాన్సెస్ ఉన్నాయని నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందుకి మంచి డెవలప్మెంట్ చేసిరు, ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చిన తర్వాత పెద్దగా ఏం డెవలప్ అనిపించలేదు. మళ్ళా మంచి కా కార్యకర్తలు కూడా చాలామంది ఉన్నారు, పార్టీ మారలేదు ఇంకా. నాయకుడు నడిపించే నాయకులు కొంచెం వెనుకబడి ఉందని అభిప్రాయం.
ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే bhuvanagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ గొడవల గురించి, అంటే ఈ గ్రూపుల గురించి ఏమైనా చెప్పగలుగుతారా? bhuvanagiriలో తెలుగుదేశం పార్టీ గ్రూపుల విషయంలో
చిన్న చిన్న గ్రూప్ తగాదాలు ఉండొచ్చు, అవి పెద్ద సమస్యలు అయితే కాదు. కలుపుకొని మాట్లాడుకుంటే తీరిపోయే సమస్యలే, పెద్ద సమస్యలు ఏం లేవు. నా మనకు అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఇస్తే అవన్నీ సర్దుమనుతాయని నా అభిప్రాయం.
పార్లమెంట్లో ఏ విధమైనటువంటి ఉన్నాయన్న? పార్లమెంట్ ఎట్లా ఉంది bhuvanagiri పార్లమెంట్ విషయానికి వస్తే?
bhuvanagiri పార్లమెంట్లో కొన్ని నియోజకవర్గాల్లో బాగానే ఉంది tdp. అక్కడక్కడ ఇన్ఛార్జీలు వాళ్ళు వ్యక్తిగతంగా మంచి కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తారు. ఇంటింటికి తెలుగుదేశం అని చెప్పేసి అక్కడక్కడ ప్రోగ్రాంలు మంచిగా చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాలు కొంచెం వెనుకబడి ఉంది, ఎందుకంటే కొంచెం నడిపించే నాయకుడు కరెక్ట్ లేకపోవడము కొద్దిగా ఆగిపోయింది.
ఇప్పుడు ఏంటంటే ఒక ఒక నెల లేదా రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఒకవేళ స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తే తెలుగుదేశం పార్టీ bhuvanagiri నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు పోతుంది?
స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి ఫస్ట్ మనకేంటంటే అసెంబ్లీ ఇన్ఛార్జ్ వస్తే ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడెక్కడ పోటీ చేస్తే మనం గెలుస్తాము. మొత్తం అన్నీ కాకుండా కొన్ని ఊరు విలేజ్లు తీసుకుంటే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎక్కడ బాగుందని చూసి పోటీ చేస్తే కొన్ని సీట్లు గెలవచ్చు అని నా అభిప్రాయం.
గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తలు ఉన్నారు, నాయకులు పెద్ద నాయకులు లేకున్నా సరే కార్యకర్తలు ఉన్నారు. ఓట్లు కూడా సైకిల్ గుర్తు పార్టీ వస్తే ఖచ్చితంగా గెలవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది కార్యకర్తలు కూడా ఇప్పుడు తెలుగుదేశం అంటే ఇట్లా జెండా చూడగానే ఉరికొచ్చే నాయకులు చాలామంది ఉన్నారు కార్యకర్తలు ఊర్లల్లో. మనం ఏంటంటే చెప్పకపోవడం వల్ల కొంచెం వెనుకబడి ఉన్నామని నేను అనుకుంటున్నాను. కార్యకర్త పెద్ద నాయకులు వచ్చి కొంచెం ఏమన్నా మీటింగ్లు అవి కొద్దిగా వెనుకబడి ఉన్నాము. ఓ కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనము గెలుస్తాం.
అన్న, ఒకవేళ రేపు అక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షుని ఏర్పాటు చేసి అసెంబ్లీ వైజ్గా మళ్ళీ పార్టీకి పునర్నిర్మాణం తీసుకురావాలంటే మీరు ఏ విధమైనటువంటి, మీరు వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి స్థానాన్ని భర్తీ చేయగలుగుతారు bhuvanagiri అసెంబ్లీ నియోజకవర్గంలో?
ఇప్పుడు మనం ఏంటంటే ఒక మనతోటున్న కార్యకర్తలకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు, ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి ఒక భరోసా మనం ఇస్తున్నాం అన్నప్పుడు మనతోటి ఎవరైనా రావడానికి ఉంటుంది. ఇప్పుడు మనకు భరోసాను ఇచ్చే నాయకుడు లేకపోవడం వల్ల కొంచెం ఆగిపోయింది ఇది. ఒక నాయకుడు వచ్చి మేము ఉన్నాము, ఏదానికైనా మేము చూసుకుంటాము. ఓ కార్యకర్తకు ఆపద వచ్చినప్పుడు ఓ పోలీస్ స్టేషన్ కానీ ఓ ఎంఆర్ ఆఫీస్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ మనము ఫేస్ చేసి వాళ్ళ ప్రాబ్లం తీరిస్తే మనం మనతోటి వచ్చే నాయకులు చాలామంది ఉన్నారు ఊర్లలో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు కలిసి కూటమిగా ఏర్పడి ఎలక్షన్లలోకి వెళ్ళి ప్రజాభిప్రాయాన్ని కోరారు. ఇక్కడ రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు లేదా జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంతో కూడి భారతీయ జనతా పార్టీ, జనసేనతోటి తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్ళేటటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు అక్కడ భాగస్వామ్యం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఉండొచ్చు అని మేము అనుకుంటాం. ఆ బాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పనిచేస్తామని మేము కార్యకర్తల అందరం రెడీగా ఉన్నాం.
బాబు గారి నిర్ణయం శిరోధార్యం.
నిర్ణయం శిరోధార్యం అంతే.
అన్న, కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ప్రజల యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉంది? మీరు ఎందుకంటే మీరు ఒక విలేజ్లో ఉంటారు కాబట్టి విలేజ్ పల్స్ మీకు తెలిసి ఉంటుంది కాబట్టి ఏమనుకుంటున్నారు ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన మీద, పరిపాలన మీద, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద ఏ విధంగా ఉంది ప్రజల్లో వాతావరణం?
గతంలో తెలుగు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేటప్పుడు మన తెలంగాణకి మిగులు బడ్జెట్ ఉండే, దాని మీద కా టీఆర్ఎస్ పది సంవత్సరాలు పరిపాలించింది. మిగులు బడ్జెట్ను కాస్త మొత్తం అప్పులకు నెట్టేసింది. లక్షల కోట్ల ధనాన్ని వృధా చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ అక్కడని ఇక్కడని లక్షల కోట్లు వాళ్ళు తినడానికి సరిపోయింది, చేయడం కాకుండా తినడం జరిగింది. దాంట్లో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ లోటుపాట్లు తెలుసుకోవడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఎక్కడెక్కడ ఏమున్నది, కరెంటు దాని మీద ఇన్ని కోట్లు అని, అక్కడని దాని మీద దీని మీద అన్ని పర పౌర సరఫరాల దాంట్లో కూడా సివిల్ సప్లైలో కూడా అప్పులే ఉన్నాయి, కరెంటు మీద అప్పులే ఉన్నాయి, ప్రతి దాని మీద అప్పులు పెట్టిపోయిండు.
అవును, సివిల్ సప్లై.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొంచెం కోలుకోవడానికి కొంచెం టైం పడుతున్నదని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ చూసుకునేసరికి కొంచెము చేయలేకపోతున్నారు. వాళ్ళు చేస చేస్తారని మనం కూడా అభిప్రాయం ఉన్నది. ఇప్పుడు ఏంటంటే రుణమాఫీ కొంచెం ప్రకటించినారు. గతంలో ఇప్పుడు మనకి పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు కూడా ఇవ్వలే మనకి టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చి కొంచెము డెవలప్ చేస్తే బాగుంటుందని మన అభిప్రాయం.
bhuvanagiri లో మీరు ఇప్పుడు పార్టీలో ఏ విధమైనటువంటి కార్యాచరణతో వెళ్తారు, ఏ విధమైనటువంటి స్థానాన్ని భర్తీ చేస్తారు మీరు? అంటే మీ గోల్ ఏమైనా ఉందా పొలిటికల్గా పలానా స్థాయికి నేను వెళ్ళాలా, ఇక్కడ విలేజ్ వైజ్గా చూసుకున్నా లేకపోతే పార్టీ వైజ్గా చూసుకున్నా మీ ఆశయము మీ గోల్ ఏముందన్న?
మన bhuvanagiri నియోజకవర్గంలో ఇంతకుముందుకు చే గతంలో చేసిన వర్క్ ఉన్నది, దాంట్లో కూడా మనం కూడా చేసి కొంచెం ముందుకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్నాము.
అన్న
ఇప్పుడు పెద్ద స్థాయి కాకపోయినా కొంచెం మండల స్థాయి ఉన్న
మండల స్థాయికి అయితే ఉన్నారు కదన్న మీరు, గతంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసారు కాబట్టి ఇప్పుడు ఫర్దర్ ఇప్పుడు మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘం తెలుగు యువతలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక గోల్ తోటి వెళ్ళాలి అని అనుకుంటున్నారు మీరు?
అందరికీ అందుబాటులో ఉండి మనము కొంచెం పై స్థాయికి వెళ్ళాలని ఆలోచనలోనే ఉన్నది. దానికి తగ్గట్టు కార్యాచరణ చేయాలని ఆలోచనలో ఉన్నాం.
ఇక్కడ విలేజ్ మీ విలేజ్ విషయానికి వస్తే మీరు ఏమన్నా గోల్ తోటి పనిచేస్తూ ఉన్నారు అంటే ఒక ప్రజాప్రతినిధిగా పాలకునిగా పనిచేయాలనేటువంటి ఆలోచన ఏమైనా ఉన్నదా మీకు?
మా విలేజ్లో చూసుకున్నట్టయితే ఇంత గతంలో కూడా ఒక సర్పంచి లేదంటే ఒక ఎంపీటీసీ ఖచ్చితంగా tdp నుంచి ఎన్నికైన వాళ్ళే ఉన్నారు. గత ఒక ఐదు సంవత్సరాల నుంచి మన పార్టీ నుంచి లేదు, తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోవడం వల్ల తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్లకు మా tdp కార్యకర్తలు టీఆర్ఎస్లకు కన్వర్ట్ అయినారు. ఒక ఐదు సంవత్సరాల నుంచి మన దగ్గర సర్పంచ్ కానీ వీళ్ళు కానీ ఎవరు లేదు. ఇప్పుడు కూడా భర్తీ భర్తీ చేయాలని మనం మళ్ళీ సర్పంచ్ ఒక ఎంపీటీసీ tdp నుంచి చూడాలని ఒక ఆలోచనతో ఉన్నాం.
మీరు అంటే tdp నుంచి చూడడం ఒక ఎత్తు అయితే మీ ఆశయం ఏమైనా ఉందా, మీ గోల్?
ఇప్పటి వరకు అయితే మేము అలాంటి ఆలోచన ఇంకా పెట్టలే. చూ ఆలోచన చేయాలన్న ఆలోచనలో ఉన్నాము. అవకాశం వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏ అయితే హామీలు ఉన్నాయో అవి ఎంతవరకు ఫుల్ఫిల్ అని అనుకుంటున్నారు అన్న మీరు?
ఇప్పటి వరకు అయితే ఒక ఆర్టీసీ మహాలక్ష్మి ఒకటి పథకం చేసినాడు, ఇంకొకటి రెండు వందల యూనిట్ల వరకు అదొకటి
కరెంట్ ఇక్కడ కట్ అవుతుందన్న, రెండు వందల యూనిట్లు ఫ్రీ వర్తిస్తున్నదా?
రెండు వందల యూనిట్ల వరకు వర్తిస్తుంది. రుణమాఫీ చేసిన కొంచెం బ్యాంకులలో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళు టూ ల్యాక్స్ చేసేంత వరకు వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు లక్ష లక్ష ఒకసారి చేసిన, లక్ష యాభైలు ఒకసారి చేసిన, రెండు లక్షలు ఇప్పుడు ముందు ఉన్నది ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి. లక్ష ఇచ్చిన వాళ్ళకి ముందే ఇచ్చేస్తే అయిపోతుండే. ఈ బ్యాంకర్స్ ఏదో మరి ఎందుకు లేట్ చేస్తున్నారో మనకు కూడా అర్థం కావట్లేదు.
అంటే బ్యాంకులో వాళ్ళు
ఆ రెండు లక్షలు వచ్చినాక అందరికి కలిపి ఒకేసారి ఇద్దామని ధోరణిలో వాళ్ళు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. లక్ష వచ్చిన లక్ష ఇచ్చేసి, లక్షన్నర వచ్చిన లక్షన్నర ఇచ్చేసి, మళ్ళీ నెక్స్ట్ రెండు లక్షల వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది.
అవును.
వీళ్ళు ఏంటంటే ఒకటేసారి చేస్తామనే ఆలోచనతోటి వెయిట్ చేస్తున్నారు.
బీరన్న గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గతంలో ఉన్నటువంటి ఏదైతే సభ్యత్వ రుసుము కానీ సభ్యత్వానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కానీ గతంలో రెండు లక్షలు ఉండే, ఇప్పుడు దాన్ని ఐదు లక్షలకి చేశారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు నిజమో, ఆ పెంచడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
గతంలో ఏ పార్టీ కూడా తీసుకున్న నిర్ణయాన్ని మన లోకేష్ గారు తీసుకుని ఈ రెండు లక్షల సభ్యత్వం రెండు లక్షల ఇన్సూరెన్స్ పాలసీ, అది చాలా మంచి పాలసీ.
అవును.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఐదు లక్షలు తీసుకోవడం ఇంకా మంచి ఆలోచన అది. ఇప్పుడు ఒక ఇంటి కుటుంబ పెద్ద ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా అయినప్పుడు మనకి ఇప్పుడు వచ్చే ఐదు లక్షలు వచ్చినప్పుడు వాళ్ళకి ధైర్యం అనేది కల్పించడం కోసం మన పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయం అది.
ఇదండి ఈరోజు కరడుగట్టినటువంటి పసుపు దళం కార్యకర్త రేగు బీరప్ప గారితోటి మనతో మన నేత కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారితో మనము ముచ్చడించాము. రేపు మరొక తెలుగుదేశం పార్టీ కరడుగట్టిన కార్యకర్తను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. అప్పటి వరకు సెలవు. నేను మీ నవీన్ కుమార్, జన్మభూమి నవీన్ కుమార్. నమస్తే.